చూడండి దొండకాయలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. పెద్ద కాయలు ఉన్నాయి, లేతగా ఉన్నాయి, భలేగా ఉన్నాయి చూడండి, అందంగా ఉన్నాయి. ఫస్ట్ నేను వీటిని తొడుములు తీసేసుకుని నీట్గా ఒక ఐదు సార్లు కడుక్కున్నానండి, ఎక్కడ ఏం తొక్కది లేకుండా. చూడండి స్ట్రైనర్లో పెట్టుకున్నాను, బాగున్నాయి కదా. దీంతో మనము దొండకాయ వెల్లుల్లి కారం చేసుకుందామండి, చాలా బాగుంటుంది. రొటీన్గా కాకుండా దొండకాయతోనే వెల్లుల్లి కారం, ఉల్లిపాయ లేకుండా. చూడండి ఒక దొండకాయని నేను ఎనిమిది ముక్కల కింద కట్ చేసుకున్నాను, మరీ సన్నగా కాకుండా కొంచెం ఆయిల్లోని, అంటే మరీ డీప్ ఫ్రై ఆయిల్ అంత కాదు కానీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేస్తాము. సో చిన్న ముక్కలు అవసరం లేదు. ఒక మధ్యలో కట్ చేసుకుని నాలుగు ముక్కలు చేసుకుని మొత్తం ఎనిమిది ముక్కలు అన్నమాట. అంతే, ఇలా చేసుకుంటున్నాను నేను. చూడండి ఈ పచ్చికాయలు మాత్రం ఇందులో ఏమాత్రం పండిపోయినా వేరుగా తీసేద్దాము, ఎందుకంటే పులుపు వస్తుంది కూర. ఇలా పండిపోయిన కాయలు ఉంటే కూర టేస్ట్ ఉండదు, పుల్లగా అనిపిస్తుంది కొద్దిగా. సో ఇంకా పండిపోయినవి ఎందుకు అన్నీ సపరేట్ చేసేసి మనం ఇదిగో ఇలాగా సపోజ్కి ఈ మాత్రం పండిపోయినందుకు ఏం అవ్వదు, కానీ ఇంకా నాకు పండిపోయిన ఉన్నాయి. ఇది బా పండిపోయిన చూడండి, ఇంకా పండిపోయిన ఉన్నాయి చూపిస్తాను నేను. వాటి అన్నిటితోని పచ్చడి చేస్తాను, చాలా బాగుంటుంది పచ్చడి, చూపిస్తాను మీకు కూడా. ఇలా అది ఇవేం సరిపోవు, ఇంకా ఉన్నాయి కదా కాయలు కోసేసి మొత్తం ఒకసారి చేసి పచ్చడి చేస్తాను. పండిపోతే పులుపు వస్తుందండి ఇలాంటివి వేసుకుంటే కూర మాత్రం. మరి చిన్నగా పండిపోతే ఏం కాదు కానీ, ఈ మాత్రం ఉంటే ఏం కాదు కానీ ఇలా పండితే మాత్రం కూర బాగుండదు, పులుపు వస్తుంది. కానీ ఇలా పండుకాయలు మాత్రం పచ్చడి చాలా బాగుంటాయి, పడేయకుండా పచ్చడి చేసుకుని దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు కూడా కొంచెం థిక్ కళాయే తీసుకుందామండి, బాటమ్ థిక్గా ఉండాలి. తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని బాగా హీట్ అవ్వనివ్వాలి. చూడండి నేను ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. చూడండి ఆయిల్ వేడైంది. ఇంక ఇందులో ఏం వేయకుండా నేను డైరెక్ట్ దొండకాయలు చెప్పాను కదా, ఒక కాయని నేను ముక్కల కింద చేసుకున్నాను, అవి వేసేసుకున్నాను. ఇది హై ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువ అండి, అంటే మీడియం ఫ్లేమ్లో అయితే సరిపోతుంది. మూత పెట్టకుండా బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకున్నాను నేను.
మూత వేయకూడదండి, ఇలా హై ఫ్లేమ్లోనే చక్కగా వేగనివ్వాలి. ఈ లోపల దీనికి కావాల్సినవి మనం రెడీ చేసుకున్నాము. దీనికి గాను చూడండి పిడికెడు శనగపప్పు వేసుకున్నాం. శనగపప్పు ఇలా కాసేపు వేగినాక దీంట్లోకే మనము చూడండి ఒక పెద్ద స్పూన్తోని ధనియాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర. ఇందులో మరి ఆనియన్ కానీ వేయం మనము. అదే టైంలో రెండు పాయలు వెల్లుల్లి తీసుకున్నానండి నేను. ఇలా రెండు పాయలు తీసుకున్నాను. ఇవి ఒలిచి పెట్టుకున్నాక ఇవి కొంచెం జస్ట్ ఆల్మోస్ట్ శనగపప్పు వేగిపోతుంది కదా, మధ్య మధ్యలో దొండకాయ కలుపుతూ ఉండాలి. ఇందులోనే ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకున్నాము. ఒక మూడు వేసుకున్నాను నేను, మళ్ళీ కారం అది వేసుకుంటాం కదా. ఇలా వేడికే వేగిపోతాయండి. నేను స్టవ్ కట్టేసుకున్నాను, జస్ట్ అలా వేస్తూ ఉండాలి మాడిపోకుండా.
చూడండి, శనగపప్పు ఒక్కటే రోస్ట్ చేసుకున్నాను కొంచెం, మరి పచ్చిగా ఉంటే బాగుండదని. ఇలా ఇప్పుడు ఇది చల్లారబెట్టుకోవాలి దీన్ని. చూడండి, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది ఇది, ఇంకేం లేదు ఇందులో. చూడండి ఆయిల్ ఎలా వచ్చేసిందో. ఇప్పుడు మనము దీనికి పోపు వేసుకుందాం అన్నమాట. అయితే ఇదంతా సెపరేట్ చేసి కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఒక ఇంత ఆయిల్ వేసి మళ్ళీ ఒక పెనం మార్చి వేస్ట్ చేసే కన్నా ఇదే ఆయిల్లో నేను ఇలాగే పోపు వేస్తాను చూడండి. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చీలు ఆల్రెడీ మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక రెండు వేసుకుంటాను అంతే. చూడండి, ఒక రెండు. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు చక్కగా కడుక్కుని ఒక రెండు మూడు రెమ్మలు వేసుకుందాం. చూడండి, కరివేపాకు వేసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు కొంచెం ఇంగువ, కూరకు సరిపడా పసుపు, కూరకు సరిపడా ఉప్పు, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ చూడండి ముక్క ఇలా ఎంతలా మెత్తగా ఉందో, అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మనం జస్ట్ ఇంకా ఫ్రై చేస్తే చాలు. ఇప్పుడు కారం, మనకు కారం ఎంత కావాలనుకుంటే అంత. నేను ఆల్రెడీ మిరపకాయలు వేసున్నాను కాబట్టి మిక్సీలో కొంచెం తగ్గించే వేస్తాను.
ఇదంతా ఇప్పుడు నీట్గా కలియబెట్టుకుందాం మనం. ఇది వేగిపోయింది పోపు కూడా. చూడండి, ఇలా వేసుకోవడం వల్ల ఇబ్బంది ఏమైనా లేదు కదా, చక్కగా ఉంది పోపు ఇలా వేసుకోవడం వల్ల. ఆయిల్ మేము తక్కువ వాడాలని ఆలోచన తప్ప ఇదేం కక్కుర్తి కాదు, పీనాస్తనము కాదండి. ఇది చేసే పని శుభ్రంగా చేసుకుంటే చాలు. నేను అందుకని ఇలా చేసుకున్నాను. చూడండి, ఇదంతా ఇలా కలిపేసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం అన్నీ పోపులో వేసుకున్నాను. ఇలా వేసిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఉప్పు ఒకసారి పొడి వేసుకున్నాక ఇందాక మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అవి తీసేసి మిక్సీ కొట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇలా చూసారా, కొంచెం మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చ బరకగా. ఏ కర్రీస్ అయినా ఏ వంట అయినా ఎవరికి రాని కాదండి, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఇది నేను చేసే స్టైలు బాగుంటుంది కూర. ఇప్పుడు వర్షాకాలంలో అయితే మంచి టమాటా రసం కానీ మిరియాల రసం కానీ పెట్టుకొని దాంతో కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. పులావ్ కట్టుతో కానీ రసంతో కానీ సాంబార్తో కానీ దేంతోనైనా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం ఈ పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాం కదా, రెండు పాయల వరకు వెల్లుల్లి వేసుకున్నాం. వెల్లుల్లి ఘాటు ఉంటుంది కదా, కొంతమంది పచ్చి వెల్లుల్లి పడదండి, గొంతులో గొరగొరలాడుతుంది. దానికి గాను మనం కొంచెం ఇక్కడ వేయించేసుకుంటే సరిపోద్ది, స్మెల్ అనేది రాదు. అసలు ఎంత బాగుంటుందండి కూర. చూడండి, ఆయిల్ అనేది ఎక్కువ లేదు. మీరు కావాలనుకుంటే ఈ దొండకాయల ముందు ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ నాకు అలా ఇష్టం ఉండదు, అంత ఆయిల్ వాడడం ఇష్టం ఉండదు. కాబట్టి నేను ఇలా వాడుకుంటాను. ఇది ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరికి నచ్చినట్టు అలా వేపుకోవచ్చు. నేను ఇలా వేపుకుంటాను. చూడండి ఎంత నైస్గా ఉంది కూర, కలర్ఫుల్గా చూడటానికి భలే ముద్దు ముద్దుగా ఉంది కదా. అయితేను ఇది చేసేటప్పుడు అయితే ఆయిల్ ఎందుకు తక్కువ వాడాలి అంటే, ఇప్పుడు హార్ట్ పేషెంట్లు వాళ్ళు ఉంటారు కదండి, ఆయిల్ తినడం వల్ల ఎక్కువగా తినడం వల్ల ఉపయోగం ఏం లేదు. సో మనం దాన్ని తగ్గించుకుంటేనే మంచిది. అటు నాకు మొదటి నుంచి ఉన్న అలవాటు ఆయిల్ తక్కువగా వాడడం. చూడండి, నిన్న పునుకులకి నేను ఈరోజు మేము పెరుగు పునుకులు వీడియో అప్లోడ్ చేస్తున్నాము. మా వారు అన్నారు దొండకాయ కూరకైనా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయని. నేను ఒకటే చెప్పానండి, మన అలవాట్లు ఎప్పుడు మనం వదులుకోకూడదు. మనకి ఏది అలవాటు అలాగే చేస్తాను. నేనైతే పునుకులైనా గారెలైనా ఏవైనా కానివ్వండి, ఈవెన్ బూరెలు చేసినా వాటికి ములిగేంత వరకు కూడా కాదు, కానీ నాకు ఎంత అవసరం అంతే ఆయిల్ వేస్తాను. ఎందుకంటే ఒక లీటర్ ఆయిల్ పోసుకుని మరిగిన ఆయిల్ మళ్ళీ తీసి వాడటం అంటే నాకు నచ్చదు అది. అందుకని నేనేం చేస్తానంటే దానికి ఎంత అవసరమో అంతే తీస్తాను. అది ములగాలి, అందంగా కనిపించాలి అని అయితే నేను ఆలోచించను. ఆ ఆయిల్ తీసేసి మళ్ళీ నేను పోపులకి వాటికి వాడతాను తప్ప మళ్ళీ మరిగించి అలా చేస్తే చెయ్యను నేను ఆయిల్. నాకు నచ్చదు అలాగా. స్మెల్ ఆ స్మెల్ డిఫరెంట్గా ఉంటుందండి. వేగిన ఆయిల్ మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉంటే, that heart patient ఉన్నాం కాబట్టి వీళ్ళని జాగ్రత్తగా ఉండాలి. అది నాకు మొదటి నుంచి అలవాటే కూడా. ఇంకా నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇంకా మా ఆయన ఆ మాట అన్నానంటే ఇంకా వీడియో చూసిన వాళ్ళు కూడా అదే మాట అనుకుంటారు కదా, ఈవిడేంటి ఏమి ఆయిల్ ఇంత కూడా వేయకుండానా పెద్ద పునుగులు వేసేసి గారెలు వేసేసి చూపించేస్తుంది వీడియో అనుకోవచ్చు. సో నేను ఇలా అనుకుంటున్నాను, మీరు కూడా వీలైతే పాటించండి, మంచిదే కదా. ఇదేం తప్పు విషయం ఏం కాదు. ఎంత జాగ్రత్తగా ఉన్నా రావాల్సిన జబ్బులు వస్తున్నాయి. కాకపోతే అందులో మనం చేయాల్సింది ఎంతో కొంత మన జాగ్రత్త మనం పడాలి. చూడండి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ కదా అయిపోయింది. చాలా అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే ఇంకా చెప్పడం లేవు. సాల్ట్ ఒక్కటే మనం చెక్ చేసుకోవాలి, కారం అన్నీ సరిపోతాయి. చూడండి ఎక్కడ ముక్క చెదరలేదు. నేను అలాగని డీప్ ఫ్రై చేయలేదు, ఆయిల్ వేసుకుని కూరకు సరిపడా ఆయిలే వేసుకున్నాను. కొంచెం మరి ఎక్కువ ఎక్కువ అంటే హై ఫ్లేమ్లో వేగుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే పడుతుంది, ఆ మాత్రం అంతే. ఇప్పుడు చూడండి అసలు ఆయిల్ అనేది మెరవట్లేదు. అలా మెరవకుండా ఉంటే చాలు. మెరిస్తే ఇంకా షైనీగా ఉంటే అంతేం ఆయిల్ మంచిది కాదండి అంత. సో ఇలా ఇలా చేసుకోండి, చాలా బాగుంది కూర. చూడండి భలేగా ఉంది కదా, చూడటానికి కలర్ఫుల్గా ఉంది. ఓకేనండి, బాయ్.